నా పేరు పద్మ.
ఏంటి చెప్పు.
నా భర్తను పట్టుకోవడానికి ఎతకుతున్నాము. దీంట్లో యానాది మహానాడు అన్నకి చెప్పున్నాము.
14వ తేదీన ఉమామహేశ్వరరావు ఫోటో వేసి అతను ఎక్కడున్నా కానీ యానాది మహానాడుకి తెలియజేయాలని చెప్పి నా ఫోన్ నెంబర్ కూడా పేపర్లో వేయడం జరిగింది. ఇది కొంతమంది చూసి ఉమామహేశ్వరరావుని జాడ మాకు కొంత తెలియజేయడం జరిగింది. పోలీసులు కూడా దీని మీద గట్టిగా చర్యలు తీసుకోవట్లేదు. మేము ఎలాగైనా ఉమామహేశ్వరరావుని పట్టి వాళ్ళ రెండు కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పి ఈరోజు నెల్లూరు నుంచి కేరళకి బయలుదేరడం జరుగుతూ ఉంది. జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. దగదర్తికి సంబంధించిన మంద ఉమామహేశ్వరరావు అనే అతను తడ మండలంలో గవర్నమెంట్ పశువుల హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాడు. అతను గుమ్మడిపూండికి చెందిన స్నేహ అనే ఒక పెళ్ళైన అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఉమామహేశ్వరరావు భార్య పద్మను, అతనికి ఇద్దరు ఆడపిల్లలు, వారిని ఇబ్బందులకు గురి చేస్తూ భార్య బిడ్డలను పట్టించుకోకుండా తడ అక్కడే నివాసం ఉంటూ గుమ్మడిపూండికి చెందిన స్నేహతో పరిచయాలు ఎక్కువ పెంచుకొని అక్కడే నివాసం ఉంటుండేవాడు. కొద్ది రోజుల క్రితం స్నేహతో ఉమామహేశ్వరరావు లేచిపోవడం జరిగింది. ఉమామహేశ్వరరావు భార్య ఈ విషయం తెలుసుకొని పిల్లలతో సతమతం అయ్యి ఏం చేయని అర్థం కాని పరిస్థితుల్లో దగదర్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా యానాది మహానాడు నెల్లూరు జిల్లా సభ్యులకు మాకు తెలియజేయడం జరిగింది. మాకు ఆమె ఫోన్లో జరిగిన వివరాలన్నీ వివరించడం జరిగింది. తర్వాత మేము 14వ తేదీ మార్చి 14న 2025న మేము ఉమామహేశ్వరరావు ఫోటో పెట్టి యానాది మహానాడు తరపున మేము పేపర్లో వేయించడం జరిగింది. ఈ పేపర్లో స్పందించిన కొంతమంది మాకు ఉమామహేశ్వరరావు జాడ కొద్ది కొద్దిగా అక్కడక్కడ తిరుగుతున్నాడని చెప్పడం జరిగింది. ఆ పర్యటన భాగంలో నేను ఈరోజు ఉమామహేశ్వరరావు ఎక్కడ ఉన్నాడు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు అని తెలుసుకునేదానికి పోయే సమయంలో కేరళలో ఉన్నాడని తెలిసింది.
ఈ సమస్య యానాది మహానాడు సభ్యులకి అందరికీ తెలియజేయడం జరిగింది. కానీ కొంతమంది ఈ టయానికి రాలేకపోయినారు. కారణం ఏమనగా ఉమామహేశ్వరరావు కేరళలో ఇబ్బందులు పడుతున్నాడని చెప్పి మాకు తెలిసింది. ఇది పోలీసులు వాళ్ళు స్లో పికప్ చేస్తున్నారు. సరే, అతన్ని ఉమామహేశ్వరరావు ఏ కష్టాలు పడుతున్నాడో ఆయన చెప్పింది నిజమా కాదా అని చెప్పి తెలుసుకొని ఈ రెండు కుటుంబాలకి న్యాయం జరిగేలా చూడాలని చెప్పి నేను ఈరోజు నెల్లూరు నుంచి కేరళ తిరువనంతపురం బయలుదేరి వెళ్తున్నాను. ఈ క్రమంలో స్నేహ సంబంధించిన వాళ్ళ భర్త తమ్ముడు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్న, మీరు పేపర్లో వేసిన ప్రకటన మేము చూసాము, ఎలాగైనా మా వదినని స్నేహాన్ని మాకు దక్కేలా చూడండి అన్న అని మాకు ఆయన ప్రాధేయపడడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ రోజు నాడు నెల్లూరు నుంచి కేరళ తిరువనంతపురం ట్రైన్లో బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది.